Hi, welcome back to Time for Greatness Telugu. మనలో ప్రతి ఒక్కరూ హెయిర్ కోసం తీసుకునే ఛాలెంజెస్ ఎన్నో ఉంటాయి. జుట్టు ఒత్తుగా ఉండాలని కోరుకునే అబ్బాయి ఉండడు. ఒత్తుగా ఉండటంతో పాటు పొడవాటి జుట్టు కావాలి అని కోరుకోని అమ్మాయి అయితే అస్సలు ఉండదు. కానీ మన బిజీ బిజీ జీవితాల్లో స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడం, పోషకాహార లోపం, శరీరానికి అవసరమయ్యే రెస్ట్ తీసుకోకపోవడం, పొల్యూషన్ ఎక్కువగా ఉండటం, సరైన నిద్ర లేకపోవడం, ఇవన్నీ చాలు అన్నట్లుగా మనం ఏరి కోరి తెచ్చుకునే ఎన్నో ఆరోగ్య సమస్యలకి మనం వాడే ట్యాబ్లెట్స్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్. మరి వీటి నుండి తప్పించుకోవడం ఎలా? ఈరోజు ఈ వీడియో ద్వారా హెయిర్ కేర్ అంటే ఏంటి, హెయిర్ లాస్ అవ్వకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తినడం వల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా let's begin. Number 1, scalp massage. ప్రతిరోజు స్కాల్ప్ మసాజ్తో మీ డే స్టార్ట్ చేయండి. వేళ్లతో స్కాల్ప్ మసాజ్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవ్వడంతో పాటుగా హెయిర్ ఫాలికల్స్ నరిష్ అవుతాయి. అలాగే హెయిర్ గ్రోత్లో చేంజెస్ రావడం కూడా మనం గమనించవచ్చు. మన హెయిర్ హెల్తీగా ఉండడానికి మనం చేయని ప్రయత్నం ఉండదు. ఎన్నో రకాల ఆయిల్స్, ఎన్నో హెయిర్ ప్యాక్స్, బ్రాండెడ్ షాంపూస్ ఇలా ఎన్నో యూస్ చేస్తూ ఉంటాం. అయినా కూడా హెయిర్ రాలిపోవడం చూస్తున్నాం. ఎక్కువ ఖర్చు పెట్టకుండా హెయిర్ లాస్ అవ్వకుండా హెల్తీగా ఉండటానికి ఏం చేయాలో తెలుసుకోవడానికి hair care remedies audio book Kuku FMలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ యాప్లో ప్రతి వారం ఎన్నో ఆడియో బుక్స్ రిలీజ్ అవుతూనే ఉంటాయి. 25 లక్షల మందికి పైనే నమ్మకాన్ని గెలుచుకున్న Kuku FM యాప్ని మీరు కూడా ఇన్స్టాల్ చేయడానికి డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా మా Coupon code T50 use చేసి మంత్లీ సబ్స్క్రిప్షన్ పైన ఫ్లాట్ 50% ఆఫర్, అంటే 99 రూపీస్కి ఉన్న సబ్స్క్రిప్షన్ కేవలం 49 రూపాయలకు మాత్రమే లభిస్తుంది. అంతేకాకుండా డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా Kuku FM వాళ్ళకి బుక్ సజెషన్స్ కూడా ఇవ్వచ్చు. సో మీరు కూడా Kuku FMలో మీ మనసుకు నచ్చింది వినండి. Number 2, combing. Hair దువ్వుకోవడం అందరు చేసే పనేగా, అందులో వింతేముంది అనుకోకండి. నెమ్మదిగా స్కాల్ప్ నుండి హెయిర్ చివరి వరకు కోంబింగ్ చేసుకోవడం వల్ల హెయిర్ బ్రేకేజ్ అయ్యే అవకాశాలు ఉండవు. మనలో కొంతమంది చాలా ర్యాష్గా హెయిర్ని ఫాస్ట్గా దువ్వేస్తూ ఉంటారు. అలా చేయడం అస్సలు కరెక్ట్ కాదు. Number 3, avoid tight hair styles. మనలో చాలామంది పోనీటైల్స్, హెయిర్ బర్న్స్ లాంటివి చాలా టైట్గా వేసుకుంటూ ఉంటారు. ఇలా టైట్గా హెయిర్ స్టైల్ చేసుకోవడం వల్ల మన స్కాల్ప్తో పాటుగా మన హెయిర్ కూడా స్ట్రెస్కి లోనవుతుంది. దాని కారణంగా హెయిర్ రూట్స్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. Number 4, avoid excessive heat styling. అందంగా ఉండాలని, అందరిలో యూనిక్గా కనిపించాలని మనలో చాలామంది హీట్ స్టైలింగ్ని ప్రిఫర్ చేయడం స్టార్ట్ చేశారు. అలా ఎక్కువగా హీట్ చేయడం ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఎప్పుడో ఒకసారి అవసరమైతే తప్ప వీలైనంత వరకు హెయిర్ స్ట్రైట్నర్స్, కర్లింగ్ ఐరన్స్ లాంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. Number 5, sun protection.
హార్మ్ఫుల్ యూవీ రేస్ నుండి మనం మన హెయిర్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కువగా ఎండలో బయటికి వెళ్లాల్సిన అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా హెయిర్ మొత్తాన్ని కవర్ చేసేలా స్కార్ఫ్ కానీ క్యాప్ కానీ యూజ్ చేయడం అలవాటు చేసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ వచ్చే సన్లైట్ మనకి మంచి చేస్తుంది, కానీ ఆఫ్టర్నూన్ వచ్చే సన్లైట్ని మాత్రం అవాయిడ్ చేయాలి. నెంబర్ 6, హైడ్రేషన్. రోజంతా యాక్టివ్గా ఉండాలంటే హైడ్రేటెడ్గా ఉండడం తప్పనిసరి. శరీరానికి అవసరమయ్యే వాటర్ తాగడం వల్ల మన స్కిన్తో పాటుగా మన హెయిర్ హెల్త్ కూడా బాగుంటుంది. Number 7, diet. Diet చేయడం ఈ రోజుల్లో చాలా కామన్గా మారిపోయింది. జంక్ ఫుడ్ని వీలైనంత అవాయిడ్ చేస్తూ రిచ్ ఫుడ్ని, protein, lentils, yogurt, paneer, fruits, vegetables లాంటివి మన డైట్లో యాడ్ చేసుకోవాలి. మనం తినే ఆహారంలో ఎగ్స్, ఫిష్, నట్స్, ఆకుకూరలు, సీడ్స్, ఫ్రూట్స్ లాంటివి రెగ్యులర్గా యాడ్ చేస్తూ ఉండాలి. సీజనల్గా దొరికే ఫ్రూట్స్ తినడం వల్ల మన హెయిర్తో పాటుగా మన స్కిన్కి, మన ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. నెంబర్ 8, స్లీప్. మనం ఆరోగ్యంగా ఉండాలంటే పోషకాహారం తీసుకోవడంతో పాటుగా సరైన నిద్ర కూడా ఉండాలి. ఈ నిద్ర వల్ల హెయిర్ రిపేర్ ఫాస్ట్గా జరుగుతుంది, మన స్కిన్ కూడా హెల్దీగా ఉంటుంది. అందుకే ప్రతిరోజు కనీసం 7 నుండి 8 గంటల నిద్ర తప్పనిసరి. ప్రతిరోజు నిద్రపోయే ముందు జుట్టులో ఏమైనా చిక్కులు ఉంటే ఖచ్చితంగా చిక్కులు తీసుకుని పడుకోవాలి. దువ్వెనతో కంటే ముందుగా మన వేళ్లతో చిక్కు తీయడం స్టార్ట్ చేసి ఆ తర్వాత దువ్వెనని యూజ్ చేయడం వల్ల హెయిర్ డ్యామేజ్ తక్కువగా ఉంటుంది. Number 9, weekly routine. మన ఫేస్కి ఎలా అయితే ఫేస్ మాస్క్ యూజ్ చేస్తామో అదేవిధంగా హెయిర్కి కూడా హెయిర్ మాస్క్ యూజ్ చేయడం తప్పనిసరి. హెయిర్ మాస్క్, అలోవెరా gel, మందారం, కొబ్బరి నూనె లాంటివి యూజ్ చేయడం వల్ల హెయిర్ డ్యామేజ్ తక్కువగా ఉంటుంది. మార్కెట్లో దొరికే కెమికల్స్ లేని హెయిర్ మాస్కులు యూజ్ చేయడం వల్ల హెయిర్ నరిషింగ్గా కూడా ఉంటుంది. Heat oil treatment. వారానికి ఒక్కసారైనా ఆలివ్ ఆయిల్ని కానీ కొబ్బరి నూనెని కానీ కొంచెం హీట్ చేసుకుని స్కాల్ప్కి అప్లై చేయడం వల్ల హెయిర్కి అవసరమైనంత నరిష్మెంట్ దొరుకుతుంది. రెగ్యులర్ వాషింగ్. వారానికి 2 సార్లు హెయిర్ని వాష్ చేయడం వల్ల డాండ్రఫ్, ఇచ్చింగ్ వచ్చే అవకాశాలు ఉండవు. సో గుర్తుపెట్టుకోండి. రెగ్యులర్గా హెయిర్కి ఆయిల్తో మసాజ్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి హెయిర్ గ్రోత్ బాగుంటుంది. హెయిర్ క్లీన్ చేసుకోవడానికి షాంపూ అతిగా యూజ్ చేయడం కరెక్ట్ కాదు. మన హెయిర్ సైజుని బట్టి షాంపూని కేవలం అవసరమైనంత వరకు మాత్రమే ఉపయోగించుకోవాలి. మన హెయిర్ డ్రైగా ఉంటే తొందరగా పాడైపోతుంది కాబట్టి హెయిర్ని వాష్ చేసిన వెంటనే కండిషనర్ యూజ్ చేయడం తప్పనిసరి. స్ట్రెస్ని మేనేజ్ చేయాలి. హెయిర్ని మేనేజ్ చేసే హీటింగ్ టూల్స్కి దూరంగా ఉండాలి. మనం తినే ఆహారంలో మంచి పోషకాలు కలిగిన వాటిని చూస్ చేసుకోవడం, అవసరమైనంత వాటర్ తాగడం, ప్రతిరోజు తప్పనిసరిగా 7 నుండి 8 గంటలు నిద్రపోవడం వల్ల హెయిర్ లాస్ని వీలైనంత వరకు అరికట్టవచ్చు. ఈ వీడియో మీకు హెల్ప్ అయినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Be happy always, keep smiling. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please like, share and do subscribe to my channel. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి. Thanks for watching.